స్వామి ఆలయంలో కార్తీక మాస మూడవ సోమవారం సందర్భంగా వేలాదిగా భక్తులు రాజన్న దర్శనం కోసం తరలివచ్చారు. అయితే రాజన్న ఆలయం అభివృద్ధి పనులలో భాగంగా ఇటీవల ప్రధాన ఆలయ పరిసరాల్లోని కళాభవన్, కళ్యాణకట్ట, నివేదన భవన్, లడ్డూ తయారీ కేంద్రం, పాత ఆంధ్ర బ్యాంక్ కార్యాలయం, ఈవో కార్యాలయం, ఓపెన్ స్లాబ్ వంటి నిర్మాణాలను కూల్చివేశారు. దీంతో భక్తులకు అవసరమైన సదుపాయాలు అందుబాటులో లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు దారితీసింది. ఈ నేపథ్యంలో సోమవారం నాయి బ్రాహ్మణులు వాహన పూజల కోసం ఏర్పాటు చేసిన రేకుల షెడ్లో స్థలం లేకపోవడంతో జగిత్యాల బస్టాండ్ ప్రధాన రోడ్డుపై చెత్తకుప్పల సమీపంలోనే భక్తుల తలనీలాలు తీసుకున్నారు. ఈ దృశ్యాలు రాజన్న భక్తులను తీవ్రంగా కులిచేశాయి. దీనిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో భక్తుల ఆగ్రహానికి కారణమైంది. భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఆలయ ఆదాయాన్ని కాపాడాలని భక్తులు కోరుతున్నారు.
గుండుకెంత?
గుండుకి ఎంత ఇస్తురు, ఎంత అడిగిర్రు చెప్పు. గుండుకి ఎంత ఇచ్చిర్రు పైసలు? టికెట్ ఇచ్చిరా మీకు? టికెట్ ఇట్లా ఇచ్చిరా? ఇయ్యలేరా? పైసలు ఎన్ని తీసుకున్నారు? 100 100నా? అమ్మా పైసలు ఇచ్చిరా టికెటా? టికెట్ తీసుకున్నారా మీరు? టికెట్ తీసుకోలేరా? పైసలు ఎంత తీసుకుంటున్నారు? 100నా? ఎంత తీసుకుంటారు అన్న? ఎన్ని ఇచ్చిర్రు పైసలు చెప్పురి. పైసలు ఎంత అడుగుతుర్రు?
గుండుకెంత?
గుండుకి ఎంత ఇస్తుర్రు, ఎంత అడిగిర్రు చెప్పు. టికెట్ తీసుకున్నారా మీరు? గుండుకి ఎంత ఇచ్చిర్రు పైసలు? టికెట్ ఇచ్చిరా మీకు? టికెట్.